నమస్తే, Siri Sri Creations స్వాగతం. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పాటోలీ కూరని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతోనే చేసుకోవచ్చండి ఈ కూర. ముందుగా ఈ కూర చేయటానికి పచ్చిశనగపప్పును తీసుకోవాలి. నేను రెండు కప్పుల పచ్చిశనగపప్పును తీసుకున్నాను. గ్రాముల కొలతల్లో నాలుగు వందల గ్రాముల శనగపప్పును తీసుకొని ఇలాగా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ముందుగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ నీళ్ళన్నీ తీసేసి ఇందులో నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. మూడు నుంచి నాలుగు గంటల పాటు నీళ్ళల్లో ఈ పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలండి. అలా అయితే గనక కూర బాగా వస్తుంది, రుచిగా వస్తుంది. మరీ వేగంగా అయిపోవాలంటే గనక రెండున్నర గంటల పాటు నానబెట్టుకుంటే గనక సరిపోతుంది. నాలుగు గంటల కల్లా చూస్తున్నారు కదండి, ఈ పచ్చిశనగపప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ శనగపప్పులో ఉన్న నీళ్ళన్నీ తీసేయాలండి. తీసేసిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ శనగపప్పును వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పుని గ్రైండ్ చేసేటప్పుడు అస్సలు నీళ్లు వేయకుండా గ్రైండ్ చేయాలండి. పప్పు బాగా మెదగటానికి గ్రైండ్ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో స్పూన్తో ఈ శనగపప్పుని మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇప్పుడు శనగపప్పు పేస్ట్ని పక్కన పెట్టుకొని అల్లం పచ్చిమిరపకాయలని గ్రైండ్ చేసుకోవాలి. ఒక ఇంచు అల్లం తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా చేసి మిక్సీలో వేసానండి. తర్వాత ఒక ఏడు పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసాను. కాస్త చిదుముకొని ఈ మిక్సీ జార్లో వేసి ఇలాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసిన అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ని ఈ శనగపప్పు పేస్ట్లో కలుపుకోవాలి. తరువాత తగినంత ఉప్పుని కలుపుతున్నానండి. డైరెక్ట్గా కూరకు తగ్గ ఉప్పుని ఈ శనగపప్పు పేస్ట్లోనే కలుపుకొని ఒకసారి గ్రైండ్ చేసి పక్కనుంచాను. తర్వాత మూడు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా తరుక్కొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో నూనె వేసుకోవాలండి. ఈ కూరకి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. నేను నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేశాను. తర్వాత ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ మినప్పప్పు ఆవాల్ని కాసేపు ఫ్లేమ్ని లోలోనే ఉంచి వేగించుకోవాలి. నేను బాండీ చుట్టూతా నూనె వేశానండి. ఎందుకంటే శనగపప్పు వేగిస్తున్నప్పుడు బాండీకి ఈ శనగపప్పు అతుక్కోదు. ఇప్పుడు వేగించిన తర్వాత ఈ మినప్పప్పు ఆవాల్ని ఎండుమిరపకాయల్ని కలుపుకొని కాసేపు ఎండుమిరపకాయలని వేగించుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రని వేసి వేగించుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచి కాసేపు ఇలా వేగించిన తర్వాత ముందు కట్ చేసిన ఉల్లిపాయల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ముందుగా ఉల్లిపాయలను వేగించుకోవాలండి. ఒక డెబ్బై పర్సెంట్ వరకు ఉల్లిపాయలు వేగితే చాలు. ఎందుకంటే శనగపప్పుతో పాటు ఈ ఉల్లిపాయలు వేగిస్తే గనక సరిగ్గా వేగవండి. అందుకని ముందు ఉల్లిపాయలను వేగించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకుని ఇందులో కలుపుకోవాలి. కరివేపాకు వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది ఈ కర్రీకి. కరివేపాకు వేసిన తర్వాత కాసేపు వేగించుకోవాలండి. ఆల్మోస్ట్ ఈ ఉల్లిపాయలు ఒక డెబ్బై పర్సెంట్ వరకు వేగిపోయాయండి. ఇప్పుడు కాస్త పసుపు వేసి ఒక ఐదు నిమిషాల పాటు వేగించిన తర్వాత ఇందులోకి ముందు గ్రైండ్ చేసిన శనగపప్పు పేస్ట్ని ఇందులో కలుపుకోవాలి. ఈ కూరని వేగించేటప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా లోలో పెట్టి వేగించాలండి. ఈ బాండీలో చుట్టుపక్కలంతా నూనె రాసాం కాబట్టి ఈ శనగపప్పు పేస్ట్ అతుక్కోదు. అయినా సరే ఫ్లేమ్ని లోలోనే ఉంచి బాగా మిక్స్ చేస్తూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ కూరకి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇలాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. కాసేపు మూత పెట్టేసి ఉంచాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి మిక్స్ చేస్తూ ఉండాలండి. కాసేపటికి చూస్తున్నారు కదండి, ఇందులో పచ్చిపోయి ఈ పచ్చిగా ఉన్న శనగపప్పు ముద్ద పొడి పొడిగా అవుతుంది. పచ్చిపోయి పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్లేమ్ని లోలోనే పెట్టి ఈ కర్రీని తిప్పుతూనే ఉండాలండి. దగ్గరుండి నాలుగు నిమిషాలకు ఒకసారి ఇలాగా మిక్స్ చేస్తూ అడుగు నుంచి మిక్స్ చేస్తూ ఉంటే గనక అస్సలు ఈ కూర అడుగంటదండి. చూస్తున్నారు కదండి, బాండీ కూడా ప్లెయిన్గా ఉంది, ఎక్కడా అడుగంటలేదు. సగం వేగిన ఉల్లిపాయలు మిగతా వేడికి ఉడికిపోతాయండి, వేగిపోతాయి. చూస్తున్నారు కదండి, ఎక్కడా అడుగంటలేదు. కొంచెం ఫ్లేమ్ని లోలో పెట్టి వేగించుకోవాలి. పచ్చిపోయి పొడి పొడిగా అవుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వేగించవచ్చు. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేయొచ్చండి. లేదు అంటే గనక హాఫ్ డీప్ ఫ్రై అయినా చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. నేను డీప్ ఫ్రై చేస్తున్నానండి. మూత పెట్టేసి మళ్ళా మూత ఓపెన్ చేసి మధ్య మధ్యలో కదుపుతూ డీప్ ఫ్రై చేశాను. కొత్తిమీరని కలుపుతూ తింటే గనక చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర కలిపిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేస్తున్నానండి. చాలా మంచి సువాసన వస్తుంది. తప్పకుండా మీకు ఈ కర్రీ నచ్చితే కనుక ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి. మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ లింక్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవు, నమస్కారం.